ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. వైసీపీ ఎమ్మెల్యేలకు చివరి ఛాన్స్. ఫిబ్రవరి 11 నుంచి ఆంధ్రప్రదేశ్ బడ్జెట్ సమావేశాలు జరుగుతున్నాయి. ఈ అసెంబ్లీ సమావేశాలకి వైసీపీ ఎమ్మెల్యేలు వస్తారా రారా? ఇప్పటికే స్పీకర్గా ఉన్నటువంటి అయ్యన్న పాత్రుడు గారు, డిప్యూటీ స్పీకర్గా ఉన్నటువంటి రఘురామకృష్ణరాజు గారు పలుమార్లు రిక్వెస్ట్ చేశారు. అలాగే హెచ్చరికలు కూడా జారీ చేశారు. మీరు అసెంబ్లీ సమావేశాలకు రావట్లేదు, 60 రోజులు కనుక వితౌట్ ఇంటిమేషన్ మీరు సభకు రాకపోతే మీ మీద క్రమశిక్షణ చర్యలు తీసుకోవాల్సి వస్తుంది. మీరు అసెంబ్లీకి రాకుండా జీతాలు పొందుతున్నారు, అలవెన్సులు పొందుతున్నారు అని పదే పదే చెప్తా ఉన్నారు. అయ్యన్న పాత్రుడు గారు అయితే జాతీయ స్పీకర్ల సదస్సులో కూడా చెప్పారు, మా కాడ 11 మంది వైసీపీ ఎమ్మెల్యేలు సభకు హాజరు కావటం లేదు, అది మళ్ళీ సభకు హాజరు కాకపోగా జీతాలు మాత్రం టైం టు టైం పొందుతున్నారు. కొంతమంది ఎమ్మెల్యేలు అయితే సభకు వచ్చినట్టుగా చూపించుకోవడం కోసం అటెండెన్స్లో సంతకాలు పెట్టిపోతున్నారు బయట నుంచి బయటే అనేటువంటి విషయాన్ని జాతీయ స్పీకర్ల సదస్సులో కూడా చెప్పారు. అయితే ఇక్కడ చాలా క్లియర్గా మాట్లాడుకోవాల్సిన పాయింట్ ఏంటంటే, ఇప్పటికే రఘురామకృష్ణరాజు గారు పలుమార్లు చెప్పారు, 60 రోజులు కనుక వితౌట్ ఇంటిమేషన్ సభకు రాకపోతే చర్యలు తీసుకోక తప్పదు అని. ఇప్పటి వరకు అసెంబ్లీ సమావేశాలు 45 రోజులు జరిగినాయి. ఒకే ఒక్కరోజు వైసీపీ ఎమ్మెల్యేలు వచ్చారు. అంటే ప్రమాణ స్వీకారం రోజు, వాళ్ళ సభ్యత్వాల ప్రమాణ స్వీకారం రోజు మాత్రమే అసెంబ్లీకి వచ్చారు. తర్వాత అసెంబ్లీకి వచ్చింది లేదు. ఆ ప్రమాణ స్వీకారం రోజు కూడా వాళ్ళ ప్రమాణ స్వీకారం అయిపోగానే వాళ్ళు వెళ్ళిపోయారు. తర్వాత గవర్నర్ గారి ప్రసంగానికి ఒకసారి వచ్చారు, కానీ అది పరిగణలోకి తీసుకోబడదు అని స్పీకర్ గారు గతంలో చెప్పారు. ఎందుకు పరిగణలో తీసుకోబడదు అంటే అది కేవలం శాసనసభ కాదు, శాసనసభ, శాసన మండలి వాళ్ళని ఉద్దేశించి గవర్నర్ గారి ప్రసంగం కాబట్టి ఒక్క శాసనసభ సంబంధించినటువంటి సమావేశం కాదు కాబట్టి అది శాసనసభ పనిదినం కిందకి రాదు, అది సపరేటు. ఆ రోజు వచ్చినప్పటికీ అది పరిగణలో తీసుకోబడదు అని స్పీకర్ గారు చెప్పారు. నిజానికి ఆ రోజు కూడా వచ్చారు, ఆందోళన చేశారు, వాళ్ళని ఎవరు సస్పెండ్ చేయలే, వాళ్ళని ఎవరు పంపించలే, వాళ్ళే వాకౌట్ చేసి వెళ్ళిపోయారు. సరే, ఆందోళన చేస్తూనన్నా ఉంటారులే అనుకుంటే అది కూడా కాదు, వాళ్ళే వాకౌట్ చేసి వెళ్ళిపోయారు. ఎక్కువసేపు లేరు. ప్రమాణ స్వీకారం రోజు ఎక్కువసేపు లేరు, ఈవెన్ గవర్నర్ గారి ప్రసంగం రోజు కూడా ఎక్కువసేపు లేరు. వచ్చారు, కొద్దిసేపు గొడవ చేశారు, వాకౌట్ చేసి వెళ్ళిపోయారు వాళ్ళంతట వాళ్ళు. కాబట్టి ఇది పరిగణలోకి రాదు. ఇక పరిగణలోకి వచ్చేది ప్రమాణ స్వీకారంలో వచ్చేటువంటి ఒకరోజు. సరే, ఆ ఒక్కరోజు తర్వాత వరుసగా మిగతా 44 రోజుల పాటు అసెంబ్లీ సమావేశాలకు రానట్టే లెక్కేసుకోవాలి.
వరుసగా 44 రోజుల పాటు అసెంబ్లీ సమావేశాలకు రానట్టుగా అర్థం చేసుకోవాలి. ఇప్పుడు 20 రోజులు అసెంబ్లీ సమావేశాలు అంటున్నారు, అంటే 64 రోజులు. ఈ 20 రోజులు కూడా రాకపోతే 64 రోజులు రానట్టు లెక్క. 64 రోజులు అసెంబ్లీ సమావేశాలకు హాజరు కాలేదు కనుక అంటే, ఇప్పుడు గతంలో స్పీకర్ గారు, డిప్యూటీ స్పీకర్ గారు చెప్తున్నారు కదా, 60 రోజులు మీరు వరుసగా అసెంబ్లీ సమావేశాలకు రాకపోతే, అది కూడా వితౌట్ ఇంటిమేషన్ రాకపోతే మీ మీద చర్యలు తీసుకునేటువంటి అధికారం మాకుంటుంది, తీసుకుంటామని చెప్తున్నారు కదా. సో తీసుకునే అవకాశం ఉండొచ్చు. పైగా ఇప్పటికే క్రమశిక్షణా సంఘం దగ్గర, నైతిక విలువల కమిటీ దగ్గర, శాసనసభ నైతిక విలువల కమిటీ దగ్గర వైసీపీ ఎమ్మెల్యేలకు సంబంధించి కంప్లైంట్ విచారణలో ఉంది. ఆ కంప్లైంట్ ఏంది? అసెంబ్లీకి రాకపోగా వచ్చినట్టుగా చూపించుకోవడం కోసం బయట ఉన్నటువంటి రిజిస్టర్లో ఒక ఆరుగురు ఎమ్మెల్యేలు, ఐదుగురు ఆరుగురు ఎమ్మెల్యేలు సంతకాలు పెట్టిపోతున్నారట. అసెంబ్లీకి రావట్లేదు, అసెంబ్లీ లోపలికి రావట్లేదు, బయటే ఉన్నటువంటి రిజిస్టర్లో సంతకాలు పెట్టిపోతున్నారట. ఈ సంతకాలు పెట్టడం ఫలితంగా వాళ్ళ అసెంబ్లీకి వచ్చినట్టు వాళ్ళకి టీఏలు డిఏలు అన్నీ పోతున్నాయి. అసెంబ్లీకి రాకుండా అలవెన్సులు పొందటం అంటే, వచ్చినట్టుగా అలవెన్సులు పొందటం అంటే తప్పది. దానికి సంబంధించిన కంప్లైంట్ మళ్ళీ విడిగా ఉంది, అది శాసనసభ నైతిక విలువల కమిటీ దగ్గర ఉంది. ఆ కంప్లైంట్ మీద విచారణ చేసిన తర్వాత కూడా ఆ నైతిక విలువల కమిటీ ఇచ్చేటువంటి రికమెండేషన్స్ రిపోర్ట్ మేరకు మళ్ళా స్పీకర్ గారు, డిప్యూటీ స్పీకర్ గారు వైసీపీకి సంబంధించినటువంటి 11 మంది ఎమ్మెల్యేల మీద, ఈ 11 మందిలో ఎవరైతే సంతకాలు చేశారో 5 6 చెప్తున్నారు కదా, వాళ్ళ మీద చర్యలు తీసుకునేటువంటి అవకాశం ఉంది. వాళ్ళ మీద చర్యలు తీసుకునేటువంటి అవకాశం ఉంది. సో ఎట్టి పరిస్థితుల్లో కూడా వైసీపీ ఎమ్మెల్యేల మీద చర్యలు తీసుకోకుండా ఉండాలి అంటే స్పీకర్ గారు, డిప్యూటీ స్పీకర్ గారు చెప్తున్నట్టుగా ఈ అసెంబ్లీ సమావేశాలకు హాజరు కావాలి. అయితే చర్యలు తీసుకోబోతున్నారన్న విషయాన్ని కొంత వైసీపీ ఎమ్మెల్యేలు కూడా గమనించినట్టున్నారు. పోయినసారి జగన్మోహన్ రెడ్డి గారి సమావేశంలో జగన్మోహన్ రెడ్డి గారి మీదే కొద్దిగా వాయిస్ పెంచి కొంత ఫైర్ అయ్యారు. మమ్మల్ని మేము అసెంబ్లీకి వెళ్తామని అడిగారు, మొట్టమొదటిసారిగా అడిగారు. ఫైర్ అనకూడదు కానీ సరే అడిగారు. మామూలుగా జగన్మోహన్ రెడ్డి గారి ముందు నోరు తెరవరు మరి అంత ఈజీగా, ఆయన చెప్పినటువంటి లైను క్రాస్ చేయరు. కానీ ఈసారి అసెంబ్లీ సమావేశాలకు వెళదామని డైరెక్ట్గా ఒక ప్రపోజల్ జగన్మోహన్ రెడ్డి గారికి పెడితే, నేను రాను మీరు వెళ్ళండి అన్నట్టుగా మన వార్తలు చూసాం. కానీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు మీరు రాకుండా మేమెట్ట వెళ్తాము, మీరు రావాల్సిందే అని చెప్పేసి అన్నట్టుగా కూడా వార్తలు చూసాం. సో కొంత వైసీపీ ఎమ్మెల్యేలు రియలైజేషన్, మనం అసెంబ్లీకి వెళ్ళాలి, వెళ్ళకపోతే చర్యలు తీసుకుంటారు, చర్యలు తీసుకుంటే ఒకవేళ ఎన్నికలు వస్తే ఏమని చెప్పి ఎన్నికలకి వెళ్ళాలి, మేము అసెంబ్లీకి వెళ్ళట్లేదు, మమ్మల్ని సస్పెండ్ చేశారు, మళ్ళీ మమ్మల్ని ఎమ్మెల్యే గెలిపించండి, మళ్ళీ అసెంబ్లీ పోకుండా కూర్చుంటామని అంటే ఎవడో ఓటేస్తాడు. ఒక విచిత్రకరమైన పరిస్థితి కదా. వైసీపీ ఎమ్మెల్యేల మీద కనుక చర్యలు తీసుకొని ఎన్నికలు వస్తే, ఉప ఎన్నికలు వస్తే ఎందుకు ఉప ఎన్నికలు వచ్చినట్టు ప్రజల ముందు ప్రొజెక్షన్ అవుద్ది? వైసీపీ ఎమ్మెల్యేలు అసెంబ్లీకి పోకపోవటం వల్ల, అసెంబ్లీకి పోని వ్యక్తులు అసెంబ్లీ సభ్యులుగా ఎందుకు అని చర్యలు తీసుకోవటం వల్ల ఎన్నికలు వచ్చినాయి. కాబట్టి అసెంబ్లీకి పోయే వాళ్ళని ఎన్నుకుందామని ప్రజల్లో ఆలోచన వచ్చే అవకాశం ఉంటుంది కదా. అందులో కూటమి చేతులు అధికారం కూడా ఉంది. కాబట్టి ఎట్టి పరిస్థితులు వైసీపీ ఎమ్మెల్యేలు తిరిగి గెలవటానికి అవకాశం ఉండదు, తిరిగి గెలవటానికి అవకాశం ఉండదు. సో కాబట్టి ఇది కొంత ఇబ్బందికరమైన పరిస్థితి వైసీపీ ఎమ్మెల్యేలకి. కాబట్టి ఇప్పుడు ఫిబ్రవరి 11 నుంచి జరగబోయేటువంటి ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలకు హాజరవుతారా? ఇది ఒక చివరి ఛాన్స్గా చూడాల్సిన పరిస్థితి కనపడుతుంది. హాజరు కాకపోతే మాత్రం చర్యలు తప్పవు అని చెప్పేసి అయ్యన్న పాత్రుడు గారు, రఘురామకృష్ణరాజు గారు పదే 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 చెప్తున్నారు. మరి వైసీపీ ఆలోచనలో మార్పు వస్తా లేదు, జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజలు ఇవ్వని హోదాని ఇచ్చే వరకు మేము రామని చెప్తారా? చూడాలి. ఎందుకంటే కొంత విచిత్రకరమైన పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి గారికి ప్రతిపక్ష హోదా కావాలట, ఇవ్వాల్సింది ఎవరు? ఇవ్వాల్సింది ఎవరు? 2014లో జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష నాయకుడు, ఎవరిచ్చారు? ఆనాటి స్పీకర్ కోడెల శివప్రసాదరావు గారు ఇచ్చారా? 67 సీట్లు ఇచ్చినటువంటి ప్రజలు ఇచ్చారా? 2019లో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి, ఎవరు చేశారు ముఖ్యమంత్రి? 151 సీట్లు గెలిపించినటువంటి ప్రజలు కదా చేసింది. టెక్నికల్గా గవర్నర్ గారు ప్రమాణ స్వీకారం చేయించి ఉండొచ్చు కాక, కానీ ఇచ్చింది ప్రజలే కదా. ప్రజలు గెలిపించడం వల్ల ముఖ్యమంత్రి అయ్యాడు జగన్మోహన్ రెడ్డి. అంతేగాని అప్పుడు స్పీకర్ ఇవ్వటమో గవర్నర్ ఇవ్వటమో కాదు కదా ముఖ్యమంత్రి పదవిని అతనికి, జగన్మోహన్ రెడ్డికి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి 2024లో 11 సీట్లు ఇచ్చింది అదే ప్రజలు. ఇక్కడ 67 సీట్లు ఇచ్చిన ప్రజలే అధికారాన్ని 2019లో కట్టబెట్టారు. 2019లో అధికారాన్ని కట్టబెట్టిన ప్రజలే మొన్న ఎన్నికల్లో 11 సీట్లు ఇచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారికి పనిష్మెంట్ ఇచ్చారు. నువ్వు ముఖ్యమంత్రిగా పనికి రాలేదు, పరిపాలన బాగాలేదు నీది, నువ్వు ప్రతిపక్ష నాయకుడు కూడా పనికిరావు, నీ ఆలోచన బాగాలేదు అని చెప్పేసి ప్రజలు పనిష్మెంట్ ఇచ్చారు. ప్రజలు పనిష్మెంట్ ఇచ్చిన తర్వాత నాకు ఆ హోదా కావాల్సిందే, ఆ ఇస్తే నేను అసెంబ్లీకి వస్తానంటే ఎట్ట కుదురుతుంది? సో ఇప్పుడు ఆలోచన మార్చుకునేటువంటి అవకాశం ఉందా లేదా చూడాల్సిన పరిస్థితి కనపడుతూ ఉంది. సో మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.